రామాయణం, ramanayanam, అమ్మాయణం. శ్రీరాముని యొక్క పవిత్ర చరిత్ర రామాయణం. అరుణాచల మహర్షి రమణ మహర్షి యొక్క చరిత్ర ramanayanam. అందరమ్మగా, అర్కపురీ మాతగా, రాజరాజేశ్వరిగా ప్రసిద్ధి చెందినటువంటి అనసూయ మహాదేవి యొక్క చరిత్ర అమ్మాయణం. రామాయణం, ramanayanam, అమ్మాయణం. ఆయనం అంటే చరిత్ర. ఈ ముగ్గురికి కూడా చాలా దగ్గర సంబంధం ఉంది. అవతారాన్ని తాల్చినప్పటి నుంచి అవతారం వదిలేసేంత వరకు ఎన్నో ఇబ్బందులు పొంది చిట్ట చివరిలో వాళ్ళ యొక్క దివ్య శక్తిని చూపి ఆ ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళే కాళ్ళ మీద పడేటట్టు చేశారు వాళ్ళ ముగ్గురు. వాళ్ళ చరిత్ర గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. మొట్టమొదటి వాడు ఆదర్శ పిత, ఆదర్శ భ్రాత, ఆదర్శ తండ్రి, ఆదర్శ శిష్యుడు, ఆదర్శ గురువు, ఆదర్శ రాజు శ్రీరామచంద్రుడి. శ్రీ మహావిష్ణువే రాముడిగా జన్మించి లక్ష్మీదేవి అయోనిజగా సీతగా జన్మించింది. వాళ్ళ యొక్క చరిత్ర అందరికీ కూడా తెలిసినటువంటిది. కైకమ్మ పినతల్లి ఆజ్ఞానుసారం అడవులకే వెళ్ళి ఎన్నో అష్ట కష్టాలు పొందాడు శ్రీరాముడు, సీతాదేవి కూడా. అవతార విరణమ విరమణకి ముందే ఎన్నో కష్టాలు పొందినటువంటి వాళ్ళు వాళ్ళందరూ. జటాయువుకి గుహుడికి కూడా మోక్షాన్ని ఇచ్చినటువంటి వాడు. విభీషణుణ్ణి లంకాధిపతిని చేస్తాను అన్నాడు శ్రీరాముడు. అప్పుడు లక్ష్మణుడికి ఒక సందేహం వచ్చింది. అన్నా, రావణాసురుడే మంచిగా మారి సీతాదేవిని మనకు సమర్పించి పాదాభివందనం చేస్తే మరి అప్పుడు ఆయనకేమిస్తావు అని అడిగాడు. అప్పుడు చెప్పాడు రాముడు, అదే జరిగినట్లయితే నా అయోధ్య నగరాన్నే ఆ లంకాధిపతికి ఇస్తాను, అయోధ్య నగరాధిపతిగా చేస్తాను అని మాటిచ్చినటువంటి మహనీయుడు శ్రీరామచంద్రుడు. అది జరగదు, ఇది జరగదు, ఆయన తెలుసు ముందు అంతా కూడా. స్నేహం దయాంచ సౌఖ్యం చ యదివా జానకీమపి ఆరాధనాయ లోకస్య ముంచతో నాస్తి మే వ్యధ. అవసరమైతే దేన్నైనా కానీ లోకోపకారకం కోసం చేస్తాను అని మాటిచ్చినటువంటి మహనీయుడు ఆ శ్రీరామచంద్రుడు అనటంలో సందేహమే లేదు. కాబట్టి రామాయణం అనేటువంటిది అందరికీ ఆదర్శ ఆదర్శప్రాయం. ఇంకా ఇంకా రెండోది చూస్తే ramanayanam.
అనిల అరుణాచ అరుణాచల మహర్షి రమణ మహర్షి యొక్క చరిత్ర. తమిళనాడులో వెంకటేశ్వర శర్మ పన్నెండేళ్ల పిల్లవాడు పాపం. చిన్నప్పుడే తల్లిని పోగొట్టుకున్నాడు. పినతల్లి బాబాయి ఆధ్వర్యంలో పెరిగినటువంటి వాళ్ళు. ఆయన యొక్క వాళ్ళ యొక్క సూటి మాటలన్నీ, సూటిపోటి మాటలన్నీ కూడా ఈయనకి ఆధ్యాత్మికం వైపే దారి చూపించాయి. చివరికి అరుణాచల కొండ గుహలలో పోయి విషసర్పాల మధ్యలో భయంకరమైనటువంటి తపస్సు చేశాడు. చూడండి, పన్నెండు సంవత్సరాల పిల్లవాడు. చివరిలో శివైక్యం చెందినటువంటి వాడు. ఆయనేమో దుష్ట శిక్షణ కోసం ఆయన పుట్టాడు. ఈయన ఆధ్యాత్మిక శిఖరాగ్రాన చేరి ఎందరినో తరింపజేసి తరించినటువంటి వాడు రమణ మహర్షి అనటంలో సందేహం లేదు. క్రూర జంతువులతో విషసర్పాలతో స్నేహం చేసి తరించి వాటిని వాటికి కూడా మోక్షాన్ని ఇచ్చినటువంటి మహనీయుడు రమణ మహర్షి అనటంలో సందేహం లేదు. అరుణాచల శివుడే ఈ రమణ మహర్షి అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. దుష్ట అజ్ఞాన అంధకారాన్ని అనేటువంటి రాక్షసుని సంహరించాడు ఈ అరుణాచల మహర్షి. మన మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు ఏమన్నారో తెలుసా? రామాయణం ramanayanam రెండిటికి చాలా దగ్గర సంబంధం ఉంది. సాక్షాత్ పరమశివుడే ఈ రమణ మహర్షి అని చెప్పినటువంటి వాడు అబ్దుల్ కలాం గారు. కాబట్టి రామాయణం ramanayanam రెండూ కూడా మన జాతికే ఆదర్శప్రాయం అని చెప్పారు. ఇంకపోతే అమ్మాయణం, అమ్మ యొక్క చరిత్ర, ఎవరి అందరమ్మ, ఎక్కడుంది అందరిల్లు అనే దాని గురించి చెప్పుకుంటున్నాం. బాపట్ల జిల్లా మన్నవా గ్రామంలో సీతాపతి రంగమ్మ అనేటువంటి వాళ్ళకి అనసూయ మాతే అమ్మాయిగా జన్మించింది. పసిడి వర్ణం, బంగారు వర్ణం, కళకళలాడేటువంటి లక్ష్మీదేవి లాంటిది అమ్మాయి. పుట్టినప్పుడే ఎన్నో వింతలు జరిగి ఈ అమ్మాయి మహా దైవశక్తి స్వరూపం, దివ్య శక్తి స్వరూపం నిర్ణయించారు ఆ మన్నవలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా. ప్రేమామృత స్వరూపిణిగా, నిరతాన్నదాతగా కీర్తి పొందినటువంటి మహనీయురాలు అనసూయ మహాదేవి. దుష్టులను, భ్రష్టులను, పాపులను, పతితులను అందరినీ కూడా కరుణించి తన పసిపాపలుగా చూసి మాతృప్రేమను పంచింది ఆ మహనీయురాలు, ప్రాతస్మరణీయురాలు. తన ఇంటికే అందరిల్లు అనేటువంటి పేరు పెట్టింది. అన్నపూర్ణాలయం అనే పేరు పెట్టి నిరతాన్నదానం చేస్తూ ఉంటే, దానం చేసేవాళ్ళు ఎవరు లేరు నాన్న ఇక్కడ, ఎవరు అన్నాన్ని వాళ్ళని తిన్న మీరు బిడ్డలు, నేను తల్లిని అని చెప్పినటువంటిది. ఎంతోమంది దుర్మార్గులు ఆమెను చూసి అవమానపరిచినటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళను కూడా పసిపిల్లలుగా చూసి కరుణించినటువంటి ప్రేమామృత స్వరూపిణి అనసూయ మహాదేవి.
కొడుకులు తల్లిని బాధ పెట్టినా కానీ తల్లి అవన్నీ బాధలు అనుకోదు కదా అని అంటుంది ఆమె. బాధ పెట్టినటువంటి వాళ్లే ఆమె యొక్క శక్తి స్వరూపాన్ని చూసి కాళ్ళ మీద పడి నమస్కారాలు చేశారు. ఆమె అందరమ్మ, అనసూయమ్మ, జిల్లెళ్ళమూడి అమ్మ, అర్కపురి మాత, జగజ్జనని అనటంలో ఎటువంటి సందేహం లేదు. మీరు ఒక్కసారి జిల్లెళ్ళమూడి వెళ్ళి అమ్మవారి జీవ సమాధిని దర్శించి అక్కడ భోజనం చేసి తరించండి. కన్న కూతురికే దైవత్వాన్నిచ్చి జీవ సమాధి చేసినటువంటి మహనీయురాలు ఆ జిల్లెళ్ళమూడి అమ్మవారు. కాబట్టి అందరూ కూడా ఒకసారి జిల్లెళ్ళమూడి వెళ్ళి ఆమె జీవ సమాధిని, హైమవతీదేవి జీవ సమాధిని చూసి తరించి ఇతరులను తరింపజేయండి. అమ్మ యొక్క వాక్యాలు, రమణ మహర్షి యొక్క వాక్యాలు, శ్రీరామచంద్రుని యొక్క వాక్యాలు యావత్ భారత జాతికే కాకుండా ప్రపంచానికి ఆదర్శప్రాయం అనడంలో ఎటువంటి సందేహం లేదు. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Please subscribe our channel. నమస్తే.